హలో అండి, ఈరోజు మన వీడియో సింపుల్ రెసిపీ మిర్చి టమాటా చట్నీ. చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. పూరి, చపాతీ, రైస్, వేడివేడి రైస్లోకి అన్నిట్లోకి బాగుంటుంది. టమాటాలు, మిర్చి, చింతపండు, వెల్లుల్లిపాయలు తీసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ వేసి జీలకర్ర, ధనియాలు వేసుకోవాలి. తర్వాత లైట్గా వీటిని వేయించిన తర్వాత దీనిలో మిర్చి వేసుకోవాలి. మిర్చి వేసుకొని లైట్గా దోరగా వేగిన తర్వాత దీనిలో కొద్దిగా చింతపండు వేసుకోవాలి. తర్వాత టమాటా వేసుకోవాలి. ఇప్పుడు టమాటా మగ్గిపోతూ ఉంటుంది. తర్వాత ఇవన్నీ కూడా సిమ్లో పెట్టి వేయించుకోవాలండి, మర్చిపోవద్దు. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. బాగా 2-3 నిమిషాలు మగ్గిపోయిన తర్వాత కొద్దిసేపు 2 నిమిషాలు మరలా మూత పెట్టుకొని వేయించుకోవాలి. తర్వాత ఇప్పుడు పూర్తిగా వేగిపోయాయి. వాటిని దింపుకొని చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసేసి ఇప్పుడు మిక్సీ జార్లో మెత్తగా మనము చట్నీ పట్టుకోవాలి. తర్వాత ఈ చట్నీని ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు సాల్ట్ సరిపడా చూసుకొని దీన్ని పోపు వేయడం లేదండి, ఇలాగనే చాలా బాగుంటుంది. గిన్నె తీసుకొని ఆ గిన్నెలో ఈ మిక్సీ జార్లో పట్టుకున్న చట్నీని మొత్తం వేసుకొని ఇప్పుడు వేడి వేడి రైస్లోకి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఎంతో టేస్టీగా, సూపర్ టేస్టీగా ఉంటుంది. అంతేనండి.